నమస్తే, నేను మీ సతీష్. టార్గెట్ నారా లోకేష్గా ఆంధ్రప్రదేశ్లో కుట్రలు జరుగుతూ ఉన్నాయా అనేటువంటి అనుమానాలు కూడా ఈ రోజున బలపడుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏంటి అంటే గత కొద్ది రోజులుగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరుగుతున్నటువంటి వరుస ఘటనలు ఇటీవల కాలంలో చూసుకుంటే నూజివీడు ట్రిపుల్ ఐటీలో కావచ్చు, అనేక చోట్ల అటు సంక్షేమ హాస్టల్లో కానీ గురుకుల హాస్టల్లో కావచ్చు, లేదా తాజాగా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల, ఈ రకమైనటువంటి ఘటనలు, కొన్ని చోట్ల కలుషిత ఆహారము, విద్యార్థులు విద్యార్థినులు అస్వస్థతకు గురవటం, అలాగే తాజాగా చూసుకుంటే కనుక గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థినులకు సంబంధించినటువంటి హిడెన్ కెమెరాలతోటి వాళ్ళ వీడియోలు తీశారు, అశ్లీలమైనటువంటి వీడియోలు తీశారు అనేటువంటి ఒక ఘటన బయటకు రావడం, మరి ఇదంతా కూడా ఒక కుట్రపూరితంగా ముందే ప్రణాళికాబద్ధంగా సిద్ధం చేసుకున్నట్లుగా ఇలాంటి ఒక కుట్ర ఏమైనా జరుగుతూ ఉందా అన్నటువంటి చర్చ కూడా తెరపైకి వస్తూ ఉంది. కారణం ఏంటంటే ఏ ఘటన జరిగినా మరి ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం దీనిపైన చర్యలకు ఆదేశించే లోపే ముందుగానే వైసీపీ నేతలు అక్కడ ప్రత్యక్షమైపోతూ ఉన్నారు. మరి ప్రత్యక్షం అవ్వడం ముందుగానే ఎక్కడైనా కూడా వాళ్ళు కుట్రకి తెరలేపి ఆ కుట్రలో భాగంగానే ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారా, మరి అలాగే వీళ్ళకి సహకరిస్తున్నటువంటి ముఠా ఎవరు అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి క్రమంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
తాజాగా ఏదైతే మనం ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వరుస ఘటనలు, కొన్ని చోట్ల ఏమో ఆహారం కలుషితమై విద్యార్థులు విద్యార్థినులు అస్వస్థత పాలవ్వటం, ఇంకొన్ని చోట్ల ఏదైతే ఈ గుడ్లవల్లేరు కళాశాల లాంటి ఘటనలు కావచ్చు, ఇలాంటి ఘటనల్లో ప్రభుత్వం స్పందిస్తూ ఉంది, ప్రభుత్వం వాటిపైన తీసుకోవాల్సినటువంటి చర్యలకు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నా కూడా వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం ఇదంతా కూడా ఏమైనా టార్గెట్ లోకేష్గా కుట్ర జరుగుతూ ఉందా అన్నటువంటి అనుమానాలు కూడా తెరదీస్తూ ఉంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అంటే ఇప్పుడు ఈ జరుగుతున్న సంఘటనలన్నీ కూడా ఇన్సిడెంటల్లా, యాక్సిడెంటల్లా, ఏది వాటంతట అవి జరుగుతున్నాయా, లేదు ఉద్దేశపూర్వకంగా దురుద్దేశపూర్వకంగా కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారా అనే చర్చలో గుడ్లవల్లేరు ఇన్సిడెంట్ ఏది అసలు అక్కడ కెమెరాలేమీ లేవమ్మా, మీరు ఆందోళన పడద్దని వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్, ఎస్పీ అక్కడికి వెళ్లకుండానే ఇవ్వడం, దానిపైన వాళ్ళు మళ్ళా అగ్గి మీద గుగ్గిలం అవ్వడం, ఏది వాళ్ళు ఎప్పుడైతే విద్యార్థినులు ఫిర్యాదు చేశారో అప్పుడే వార్డెన్ స్పందించుంటే, అప్పుడే ప్రిన్సిపాల్ స్పందించుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు, మొగ్గలోనే తుంచేసేవాళ్ళు ఎవరో ఆ పిల్లలు, ఆ ఫోర్త్ ఇయర్ కుర్రాడు, అతనికి సహాయం చేస్తున్నటువంటి ఆ విద్యార్థిని, లేదు వాళ్ళపైన ఆ ట్రయాంగులర్ లవ్ స్టోరీయో ఏదో అంతా కూడా అక్కడ తేలిపోయి ఉండేది. ఇప్పుడు ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఈ ఇష్యూ వెనుక, ఈ కెమెరాల వెనుక వైసీపీ ఉందంటున్నారు, పేర్ని కిట్టు హస్తం ఉందని మనం చూస్తున్నాం, సోషల్ మీడియాలో అనేక కథనాలు వస్తున్నాయి, గడ్డం గ్యాంగ్, కొడాలి నాని గడ్డం గ్యాంగ్ ఉందంటున్నారు. ఎందుకని ఇది అక్కడే కాదు అనేక కాలేజీల్లో చేస్తున్నారని, ఒక పెద్ద ర్యాకెట్ పనిచేస్తోందని పేర్ని కిట్టుయే దానికి సూత్రధారి పాత్రధారి అని అన్న వర్తమానాలు వార్తలు వింటున్న నేపథ్యంలో నిన్న కూడా అక్కడ ఒక పెద్ద సినిమా చేశారు.
అవును
ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఎమ్మెల్సీ మహిళా అధ్యక్షురాలు వరుదు కళ్యాణి పేరుని కిట్టును తీసుకుని లోపలికి వెళ్ళాలనుకోవటం. ఏది అర్ధరాత్రి ఆ టైంలో రాత్రి పదకొండు పన్నెండింటికి. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఆందోళనలో ఉన్నారు, పడుకున్నారు, వద్దన్నా కూడా అక్కడే నిరసన, బైఠాయింపు. రేపొద్దున రమ్మని చెప్పారు, పగలొచ్చి చూడండి పలకరించండి అంటే అక్కడ బైఠాయింపు, ఒక సినిమా, మళ్ళా ఎక్స్పోజర్ వాళ్ళ ఛానల్లో వాటిల్లో ఇచ్చుకోవటం. ఇదంతా ఏంటంటే వీళ్ళే సృష్టిస్తున్నారు, వీళ్ళే రచ్చ చేస్తున్నారు అనే ఒక చర్చ మనం చూసాం. అడపాదడపా జరిగిన హత్యలు, రౌడీ షీటర్ల హత్యలు మూడు జరిగాయి, రాజకీయ కారణాలతో మూడు పాత పగలతో జరిగాయి. చనిపోయిన ఆరుగురు ఆరుగురిలో హత్యకు గురైన ఆరుగురిలో ముగ్గురు తెలుగుదేశం, ముగ్గురు వైసీపీ అని డీజీపీ హోమ్ మినిస్టర్ లెక్కలు చెప్తుంటే ముప్పై ఆరు మంది చచ్చిపోయారని చెప్పి ఆయన పోయి ఢిల్లీలో ధర్నా చేశాడు. అసలు వాళ్ళెవరో పార్టీల నాయకులందరినీ పిలిచి ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ పెట్టి షో చేశారు. అంటే ఇక్కడ సృష్టిస్తోంది వాళ్లే, రచ్చ చేస్తోంది వాళ్లే అనే దాంట్లో ఇప్పుడు ఈ హాస్టల్స్లో కలుషిత ఆహారం, వాళ్ళు సిక్ అవ్వటం, విద్యార్థులు, వీటి వెనక కూడా ఈ గ్యాంగ్ ఏమన్నా పనిచేస్తుందా? ఎందుకంటే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడ చూసినా ఈ గ్యాంగులే.
అవును
ఏది రకరకాల గ్యాంగులు, బ్లేడ్ బ్యాచ్ అంటారు, గంజాయి బ్యాచ్ అంటారు, చెడ్డీ గ్యాంగ్ అంటారు. మనం చూసాం రౌడీలు, గుండాలు, పోలీసులు కుమ్మక్కయ్యారు. పోలీసులే రౌడీలతో ఈ విధమైనటువంటి ఈ దుర్మార్గాలకి బరిదెగించటం. ఇప్పుడు ఈ ఇష్యూలో మహిళా కమిషన్ స్పందించింది. గుడ్లవల్లేరు వెళ్ళారు ఆమె వెంకటలక్ష్మి గారు. సరే, వాళ్ళతో మాట్లాడటం మనకు అభ్యంతరం లేదు, వాళ్ళలో భరోసా పెంచడం తప్పు లేదు. కానీ మరి ఇదే వెంకటలక్ష్మి గారు మిగతా ఇన్సిడెంట్లలో ఎందుకు స్పందించలేదు? మహిళా కమిషన్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికే స్పందిస్తుందా అనే ఒక చర్చ. ఏంటి, ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తున్నారా? ఎందుకంటే ఇవాళ మహిళా కమిషన్ మరి ముంబై హీరోయిన్ విషయంలో ఎందుకు స్పందించలేదు? అది దారుణం కదా. ఏది ఇద్దరు మహిళలు, కాదంబరి జత్వాని, వృద్ధురాలు ఆశా జత్వాని, అరవై ఎనిమిదేళ్ళ ఆమెని అక్కడ మరి లిఫ్ట్ చేసి కిడ్నాప్ చేసి ఆ కుటుంబాన్ని ఇక్కడికి తీసుకురావటం, నలభై ఐదు రోజులు నిర్బంధం. ఇప్పుడు మూడు రోజులు రెండు రోజులుగా విజయవాడలో ఆ కాదంబరి జత్వానీ కుటుంబం ఉంటే మహిళా కమిషన్ ఆమెను ఎందుకుని పలకరించలేదు, పరామర్శించలేదు? బాధ్యత లేదా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా? ఏ ఏమని అలా చూడాలా, ఎలా చర్చించాలా? ఇప్పుడు అదే మహిళా కమిషన్ దువ్వాడ వాణి, దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు ఎన్ని రోజులు ధర్నా చేశారు ఆ బిడ్డలు?
ఇవాళకి అక్కడే ఉన్నారు.
మరి అక్కడ ఒక పెద్ద దుమారం ఎగుతోంది. ఒక మహిళా కుటుంబం, ఆమె ఇద్దరు ఆడపిల్లలు మరి గందరగోళం చేస్తుంటే దువ్వాడ వాణికి, దువ్వాడ బిడ్డలకి మరి మహిళా కమిషన్ భరోసా అవసరం లేదా? స్వాంతన అవసరం లేదా? పోనీ వాళ్ళంటే మీ పార్టీ కాదనో లేకపోతే మీకు వాళ్ళు ప్రత్యర్థులు అనుకుంటే కనీసం దివ్వెల మాధురి మాధురి మాటన్నా వినాలి కదా, మహిళా కమిషన్ వెళ్ళాలి కదా. ఆమె ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది. ఆ యాక్సిడెంట్ కూడా ఏదో ఇవాళ ఏదో వీడియోనా ఆడియోనా ఏంటది
ఏముంది, ఆవిడకి యాక్సిడెంట్ కావాలని చేసుకున్నాను, మరి నేను కావాలని చచ్చిపోదాం అనుకుంటున్నాను, వాణి నన్ను వేధిస్తోంది అని చెప్పి మీడియా ముందు చెప్పు అంటూ దువ్వాడ శ్రీనివాస్ గారు ఇచ్చిన ట్రైనింగ్.
అంటే యాక్సిడెంటల్గా జరిగిన యాక్సిడెంటు అదేంటి, దాని వెనుక తను ఆత్మహత్యాయత్నం, ఆ తర్వాత ఆ నెపం దువ్వాడ వాణి మీద వెయ్యమని దువ్వాడ వాణి భర్త చెప్పడం. అంటే ఈ కుట్రదారులు వీళ్ళ యొక్క కుతంత్రాలు అసలు వీళ్ళని చూస్తే మనకి ఇంత బరి తెగింపు అనిపిస్తుంది. వీటన్నిటిపైన మనకు అనుమానాలు సందేహాలు కలగటానికి కారణం ఇదే అన్నమాట. అంటే టార్గెట్ లోకేష్గా ఎందుకు జరుగుతోంది? లోకేష్ ఇవాళ ప్రజాదరణ పొందుతున్నాడనా, అతని ప్రజా దర్బార్ సక్సెస్ అవుతుందనా, ప్రతిరోజు వందలాది మంది బారులు తీరి ఆయనకు వినతి పత్రాలు ఇస్తున్నారని వీళ్ళకి కన్ను కుడుతుందా? ఎక్కడో గల్ఫ్లో ఉన్నటువంటి బాధితులు ఆయనకు ఫోన్ చేయటం, ఆయన మరి ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళని ఆ బాధితులను గల్ఫ్ దేశాల నుంచి ఇక్కడికి రప్పించటం, స్వస్థలాలకు చేర్చటం, లోకేష్ మంచి పేరు వస్తుందనా? మీరు మనం టార్గెట్ లోకేష్గా ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే, ఇప్పుడు ఉపాధ్యాయుల సమస్యలు ఆయన పరిష్కరిస్తున్నాడు, విద్యా సంస్థలని మళ్ళీ చక్కదిద్దుతున్నాడు. మనం చూసాం ఇవాళ ఉపాధ్యాయులు బాత్రూంలో ఫోటోలు తీయాల్సిన అవసరం వెంటనే ఎప్పుడైతే బాధ్యతలు చేపట్టాడో వెంటనే ఇచ్చిన ఉపశమనం, మీరు విద్యా బోధనకే పరిమితం కండి, మీరు మీకు సంబంధం లేని యాప్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదంటూ మరుగుదొడ్లు ఫోటోలు తీసే పని మీకేంటి అని చెప్పి ఆయన వెంటనే కన్నెర చేసి ఆ పని ఆపేస్తే అది ఎవరికి, సచివాలయం వాళ్ళకో ఎవరికి అప్పచెప్పారు.
లేదు.
వీళ్ళకెందుకు కంటగింపు? ఏదో రకంగా నారా లోకేష్ విఫలమయ్యాడు అని చూపే ప్రయత్నంలో కుట్ర కోణం. ప్రతిదీ కుట్రేనా? కడప స్టీల్ ప్లాంట్ ఒక కుట్ర. ఏది ఆ పారిశ్రామికవేత్త ఏదో ఇక్కడ స్టీల్ ప్లాంట్ పెడుతున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ఆయన వచ్చినట్టుగా, దానిలో అసలు మర్మం ఏంటి, అసలు నిజమేంటి? అంతకుముందు పన్నెండు రోజుల ముందు ఆయన పైన కేసు, ముంబైలో ఈ నటి ఆయన పైన రేప్ కేసు పెడితే కేసు పెట్టిన పన్నెండు రోజులకి జగన్మోహన్ రెడ్డిని అతను కలవడం, సెటిల్మెంట్, ఆమెను ఎక్కడికి లిఫ్ట్ చేసి తీసుకురావటం, ఈ కుక్కల విద్యాసాగర్తో అతని పైన కేసు పెట్టించటం, కేసు పెట్టిన మరుసటి రోజే ఆమెని తీసుకురావటం, ఎవరిని, ఆ కుటుంబం నలుగురిని కూడా.
ముంబై
నిర్బంధించటం, నలభై ఐదు రోజులు నరకం చూశానంటాను. తనని అసభ్య వీడియోలు తీశారు, ఫోటోలు తీశారని ఏడు రోజులు వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో నిర్బంధం, ఏడు రోజులు కమాండ్ కంట్రోల్ సెంటర్లో నిర్బంధం. అంత టార్చర్ ఆ సినీ నటి కుటుంబం, ఆమె తల్లి వృద్ధురాలు అనుభవిస్తే మహిళా కమిషన్ స్పందించదా? వరుదు కళ్యాణి గుడ్లవల్లేరు వెళ్ళిన ఆమె ముంబై హీరోయిన్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? ఇప్పుడు ఇవాళ వీళ్ళు నిజంగా బాధితుల పక్షాన ఉన్నారా, లేకపోతే జగన్ డైరెక్షన్లో పనిచేస్తున్నారా? ఏదైనా కుట్రలు చేసేవాళ్ళు, కుతంత్రాలు పనేవాళ్ళు ఆ కుట్రలకు కుతంత్రాలకే బలవుతారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, మంత్రిగా ఏదైతే నారా లోకేష్ తెచ్చుకుంటున్నటువంటి మంచి పేరు కావచ్చు, ఆయన ఏదైతే రాష్ట్రంలో ఆయనకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యతలు ఆయన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ వాటిలో ప్రజాదరణ పొందుతున్నటువంటి నేపథ్యంలో అవి చూసి కన్ను కుట్టే ఈ రోజున వైసీపీ ఈ రకమైనటువంటి కుట్రలకి తెరలేపుతా ఉందా అన్నటువంటి అనుమానాలు కూడా బలపడతా ఉన్నాయన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే క్రమంలో ఎవరైతే కనుక కుట్రలు చేస్తూ ఉన్నారో ఆ కుట్రదారులు అవే కుట్రలకి బలవక తప్పదు అన్నటువంటి హెచ్చరికలు కూడా ఈ రోజున రాజకీయ పక్షాల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయన్నటువంటి భావన కూడా ఆయన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Thank you.
నమస్తే.